దేశ రాజధాని ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాలకు ఒకే విడతలో పోలింగ్ నిర్వహిస్తున్నారు. ఉదయం ఏడు గంటలకు మొదలైన పోలింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు జరగనుంది. మొత్తం కోటి యాభై ఆరు లక్షల మంది కోట్ల మందికి పైగా ఢిల్లీ ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. మొత్తం డెబ్బై అసెంబ్లీ నియోజకవర్గాల్లోని పదమూడు వేల ఏడు వందల అరవై ఆరు పోలింగ్ కేంద్రాల్లో ప్రజలు ఓట్లు వేయనున్నారు. అధికార ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ, కాంగ్రెస్ మధ్య హోరాహోరీగా పోటీ నెలకొంది. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం ఆరు వందల తొంభై తొమ్మిది మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. వీరి భవితవ్యాన్ని తేల్చేందుకు హోమ్ ఓటింగ్ సౌకర్యం ద్వారా అర్హత కలిగిన ఏడు వేల ఐదు వందల యాభై మూడు మంది ఓటర్లలో ఆరు వేల తొమ్మిది వందల ఎనభై మంది ఇప్పటికే తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ నెల ఎనిమిదిన ఓట్ల లెక్కింపు ఉంటుంది. న్యూఢిల్లీ నియోజకవర్గం నుంచి ఆప్ కన్వీనర్ ఢిల్లీ మాజీ సీఎం కేజ్రీవాల్ పోటీ చేస్తున్నారు. బీజేపీ నుంచి పర్వేష్ వర్మ, కాంగ్రెస్ నుంచి సందీప్ దీక్షిత్ బరిలో ఉన్నారు. మెజార్టీ స్థానాలను కైవసం చేసుకోవడానికి ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ, కాంగ్రెస్ చివరి వరకు శ్రమించాయి. ప్రత్యర్థులను దెబ్బతీసేందుకు పదునైన వ్యూహాలను పన్నాయి. ఈ ఎన్నికల్లో గెలిచి మరోసారి తమ అధికారాన్ని నిలబెట్టుకోవాలని ఆప్ ప్రయత్నిస్తుండగా, రెండు దశాబ్దాలుగా ఢిల్లీలో అధికారాన్ని దూరంగా ఉన్న బీజేపీ ఈసారి గెలవాలని తీవ్రంగా శ్రమించింది. మరోవైపు ఢిల్లీలో తన సత్తా చాటేందుకు కాంగ్రెస్ శ్రేణులు ప్రయత్నిస్తున్నాయి. కల్కాజీ అసెంబ్లీ స్థానం నుంచి ఢిల్లీ సీఎం ఆతిషి పోటీ పోటీలో ఉండగా బీజేపీ మాజీ ఎంపీ రమేష్ బిధూడి, కాంగ్రెస్ నుంచి అల్కా లాంబా పోటీ చేస్తున్నారు. జంగాపురా నుంచి ఆప్ నేత మనీష్ సిసోడియా పోటీలో ఉన్నారు. ఢిల్లీలో కోటి యాభై ఆరు లక్షల మంది ఓటర్ల కోసం పదమూడు వేల ఏడు వందల అరవై ఆరు పోలింగ్ స్టేషన్లను ఏర్పాటు చేశారు. ఇందులో దివ్యాంగుల కోసం ఏడు వందల ముప్పై మూడు కేంద్రాలున్నాయి. వృద్ధులు, వికలాంగుల కోసం ముందస్తు పోలింగ్ సదుపాయం కల్పించగా ఇప్పటికే ఏడు వేల తొమ్మిది వందల ఎనభై మంది తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు.
పోలింగ్ నేపథ్యంలో దేశ రాజధానిలో భారీ సంఖ్యలో కేంద్ర బలగాలను మోహరించారు. రెండు వందల కంపెనీలకు పైగా సాయుధ బలగాలు, పదిహేను వేల మంది హోంగార్డులు, ముప్పై ఐదు వేల మంది ఢిల్లీ పోలీసులు ఎన్నికల విధుల్లో ఉండనున్నారు. మూడు వేల పోలింగ్ బూత్లను సున్నితమైనవిగా గుర్తించిన ఎన్నికల అధికారులు కొన్ని ప్రాంతాల్లో డ్రోన్లతో పర్యవేక్షించేందుకు సిద్ధమయ్యారు. ఫిబ్రవరి ఎనిమిదిన ఓట్ల లెక్కింపు చేపట్టనుండగా ఈరోజు సాయంత్రమే ఎగ్జిట్ పోల్స్ అంచనాలు వెలువడనున్నాయి. అయితే సాయంత్రం ఆరున్నర తర్వాతే ఎగ్జిట్ పోల్స్ ను విడుదల చేయాలని ఈసీ సూచించింది.